బహుజన నాయకునిగా BSP ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న తనను ప్రజలంతా ఆదరించాలి. బీఎస్పీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి ఇరికిళ్ల రాజనర్సయ్య అభ్యర్థించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తరతరాలుగా పెద్దపల్లి పార్లమెంటులో ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు పోటీ చేస్తూ పెద్దపల్లి పార్లమెంటును శాసిస్తూ వస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వందల కోట్లు ఉన్న వారు కూడా మరో నియోజకవర్గంలో పోటీ చేయకుండా రిజర్వేషన్లు ఉపయోగించుకుంటూ పేదలకు సీటు దక్కకుండా చేస్తున్నారని ఆరోపించారు. మాదిగ సామాజిక వర్గం నుంచి బీఎస్పీ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న తనను గెలిపించాలని కోరారు.
పార్లమెంట్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులారా, ఒక్కసారి బహుజన్ సమాజ్ పార్టీకి ఏనుగు గుర్తుకేసి ఓటు వేసి మరి అవకాశం కల్పించవలసిందిగా నేను ప్రజలను, 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రజలందరినీ నేను కోరుకుంటూ ఉన్నా. మరి సోదరులారా, ఇప్పటి వరకు ఎన్నో పార్టీలు వస్తూ ఎన్నో పార్టీలు గెలుస్తూ ఇక్కడ పట్టించుకోకుండా పోతున్నటువంటి సమయము మనకందరికీ తెలిసిందే. మరి ఈరోజు మరి చాలా వరకు కార్పొరేట్ సంస్థ లెవెల్లో మరి ఇక్కడికి వచ్చి ఈ రిజర్వేషన్ పార్లమెంటు రిజర్వేషన్లో పోటీ చేస్తూ ఉన్నారు. మరి పార్లమెంటు వ్యవస్థలో ఉన్నటువంటి పార్లమెంటు ఏదైతే పార్లమెంటులో మరి కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్లకు మరి బహుజనవాదులందరికీ మధ్యలో పోటీ జరుగుతున్నటువంటి తరుణం ఇది. కాబట్టి మరి ఈ నియోజకవర్గ ప్రజలు, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మరి ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి గతంలో చూస్తే మరి సోదరులరా, ఎందుకంటే ఒక తరతరాలుగా ఒకే వంశానికి చెందినటువంటి మరి సభ్యులు గెలవడము, మరి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడము, మళ్ళీ గెలుపు కోసం రావడము, వెళ్ళిపోవడం ఇదే జరుగుతూ ఉంది. మరి తాతలు, తండ్రులు, మరి మన్మలు, మన్మరాలు ఈ తరుణంలో ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ఇక్కడ వాళ్ళకి తెలివి లేదా, మరి లేకపోతే వాళ్ళు యోధులు గారా, మరి అర్హత లేదా అని నేను మరి ఏదైతే ఉన్నాడో కార్పొరేట్ లెవెల్లో ఉన్నటువంటి ఈ వచ్చి పోటీ చేస్తున్నటువంటి సంస్థలు నేను అడుగుతాను, క్వశ్చన్ చేసి అడుగుతా ఉన్నా. ఉన్నటువంటి ఈ పార్లమెంటు, పెద్దపల్లి పార్లమెంటు ఓటర్లలో దాదాపుగా ఒక మాదిగ సమాజానికి సంబంధించినటువంటి మరి 4,49,000 చిల్లర ఏదైతే మరి ఇక్కడ ఉన్నది. మరి అదే రకంగా ఒక్క ప్రధానమైన పార్టీలు ఇప్పటి వరకు కూడా ఒక మాదిగ అభ్యర్థికి కేటాయించకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. నిజంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి మాదిగ సోదరులు, మాదిగ ఓటర్లు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను నిజంగా మరి పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ నేను ముఖ్యంగా మరి చెప్పదలుచుకున్నాను.
ఇకపోతే కొప్పులీశ్వర్ గారు ఇక్కడ గెలిచి గత 10 సంవత్సరాలు ఏదైతే తెలంగాణ వాదంతో గెలిచి తెలంగాణ తెలంగాణలో ఇక్కడికి ఒకసారి విప్పుగా ఉండి మరి తర్వాత సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉండి ఇప్పటి వరకు ఒక్కటి స్థానికంగా కూడా మన గోదావరిఖనిలో ఉండి ఇక్కడ బిడ్డ కార్మిక బిడ్డ అని చెప్తుండు. కార్మికులకు ఇంతవరకు ఒక పిఆర్సీ తెచ్చింది లేదు. పిఆర్సీ ప్రకంగా కానివ్వండి, వేతనాల ప్రకంగా కానీ ఎక్కడ ఏ రకంగానైనా ఏదో గోదావరిఖని రావడము, అందరితోటి ఏదో మాట్లాడము, వెళ్ళిపోవడమే తప్ప స్థానిక బహుజన సమాజ్ పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి ఇరికిళ్ల రాజనరసయ్య గారు ఇక్కడ స్థానిక యువకుడు, రైతు బిడ్డ, గత మొదటి నుండి జన్మస్థాయి నుండి ఇప్పటి వరకు ఇక్కడే నివసిస్తూ ఇక్కడి ప్రజల మన్ననలు పొందుతూ ఇక్కడ ఎక్కడైతే ఉన్నదో ఈ పార్లమెంటు నియోజకవర్గాలలో 7 నియోజకవర్గాలలో ఎప్పుడు ఇక్కడే పని చేసుకుంటూ ఇక్కడున్న ప్రజలకు సేవ చేసుకుంటూ తనదైన శైలిలో అందరికీ అందుబాటులో ఉండు పనిచేస్తుండు. కాబట్టి దయచేసి పార్లమెంటు పెద్దపల్లి పార్లమెంటులోని ప్రజలందరూ నేను కోరుతా ఉన్నాను, ఈరోజు స్థానికుని ఇరికిళ్ల రాజనరసయ్య గారి ఏనుగు గుర్తుకు ఓటు వేసి ప్రజలందరూ అతన్ని ఆశీర్వదించి ఇక్కడ పార్లమెంటుకు పంపించినట్టయితే స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, స్వయం సమృద్ధి ఉపాధి అవకాశాలు, స్వయం సహాయక చర్యలు అనేక విధాలుగా ఆయన అందుబాటులో ఉండి మనందరికీ సేవ చేస్తాడు.
ఈ విలేకరుల సమావేశంలో బీఎస్పీ నాయకులు ఇరికిళ్ల కనకయ్య, మహంకాళి మహేష్, కేఎల్ అనిల్, సిరికొండ సతీ, జనగామ మల్లేష్, తోకల రమేష్, జీవీ రావు, రామచందర్, తోకల పోషం, కుమ్మరి ఓదేలు, కుర్మ శ్రీధర్, పి మోహన్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.